Hi అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే రివర్స్ అయిందండి. ఇది పాప వీడియో షూట్ చేసింది, నేను చూసుకోలేదండి. ఇంకా నేను అప్లోడ్ చేశాక ఇలానైతే వచ్చింది. ఇంకా పర్లేదు కొంచెమే కదా అనేసి దీన్ని ఎడిట్ చేయకుండా అలాగే పెట్టాను. ప్లీజ్ అండి, వీడియో అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఈ ఒక్క క్లిప్ మాత్రమే. ఇంకా ఆ రోజైతే నేనైతే పల్లీలు అయితే చట్నీ చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను. మమ్మీ వాళ్ళు ఉన్నప్పుడు వీడియో అండి. మమ్మీ వాళ్ళు ఉన్నప్పుడు రెండు మూడు ఒక వీడియో అయితే ఉండేనండి. ఇంకా దాన్ని అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. నిన్నటికి కంటిన్యూషన్ బ్లాగ్ అండి ఇదైతే. ఇంకా ముందు రోజైతే నేను ఇడ్లీకి దోశకి చేసుకున్నానని మీ అందరికైతే చెప్పాను కదా. ఇదైతే చట్నీ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. పాప స్కూల్కి వెళ్తుంది కదా అండి. ఇంకా చట్నీకి అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ చేసినప్పుడు ఖచ్చితంగా చట్నీ చేయాల్సిందే కదండి. చట్నీ లేకపోతే అసలు టిఫిన్ అయితే తినలేం. నేనైతే అస్సలు తిననండి. ఓ అడగడం మర్చిపోయానండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇంకా తికమక అయిన ఈ వీడియో అండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి నా కోసం. ఇంకా నేనైతే పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నాకైతే టిఫిన్ చేసినప్పుడు ఖచ్చితంగా పల్లి చట్నీ ఉండాల్సిందేనండి. పల్లి చట్నీ లేకపోతే నేను అసలు తినను, నాకు తినాలనిపించదు. ఒకవేళ అంతా అయితే షుగర్ పెట్టుకుంటానండి. ఎంతమందికి టిఫిన్స్లో చపాతీలో అయినా ఇడ్లీ దోశలో అయినా షుగర్ తినడం ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే షుగర్ చపాతీలో అండ్ దోశలో ఇడ్లీలో అయితే షుగర్ పెట్టుకుంటానండి. ఇంకా ఇదైతే మమ్మీ వాళ్ళు పోయే రోజు ముందు రోజు అండి. ఇంకా పాప మా పాప చూడండి ఎంత లాడియో. మా మమ్మీ వస్తే చాలా గారభం అండి మా పాప. మా మమ్మీ చెప్పాను కదా పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుందని. ఇంకా అందులో మా పెద్ద పాప అంటే చాలా ఇష్టం అండి మా మమ్మీకి. ఆమె ఏది అడుగుతే అది చేస్తుందండి. ఎంత లాడి అంటే అక్కడ బ్రష్ చేపిస్తుంది మా మమ్మీ అయితే, పళ్ళు తోముతుందండి. ఇంకా మమ్మీ పళ్ళు తోముతుంది అండ్ ముఖం కడుగుతుంది. అంటే మా లక్కీ పాప లాడి అట్లా ఉంది. ఇంకా మమ్మీ అయితే పాపనైతే కింద దించదండి, ఇంకా అంత బాగా చూసుకుంటుంది. ఇక్కడ నేనైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ మా లక్కీ పాప వీడియో తీస్తుంది, కొంచెం ఆగమాగమే తీస్తుంది. తీసుకోవాలండి, నేను ఒక ట్రైఫాడ్ తీసుకుంటాను. నాకు కూడా చాలా కష్టమవుతుంది, పాపకు అంతా తీయలేకపోతుంది. అంటే ఆమె చిన్న పాప కదా, నేను చెప్పిన వే ఆఫ్లో ఆమె తీయడం లేదు. ఇంకా కొంచెం అయితే మిస్టేక్ అవుతుంది వీడియోస్ తీయడం. నాకు కూడా పేషెన్సీ అవుట్ అయిపోతుంది. పాప అసలు వినడం లేదు. ఇట్లా చెయ్యి చెయ్యి అంటే ఆమె ఆట మూడ్లో ఉండి, అంటే తన మూడ్ బాగున్నప్పుడు అయితే తీస్తుందండి, మూడ్ బాగాలేనప్పుడు మాత్రం తీయట్లేదు. ఇంకా మనం కూడా ఏమంటాం, ట్రైఫాడ్ ఉంటే ఊరికే నేను మళ్ళీ పాపను రా రా అని పిలవాల్సి వస్తుంది. నాకు కూడా అదొక డిస్టర్బెన్స్ అనిపిస్తుంది చెప్పాలంటే. అందుకనేసి ఇంకా నేనే ట్రైఫాడ్ తీసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇక్కడైతే పల్లీ చట్నీ చాలానే అండి. వన్ వీక్ అంటే వన్ వీక్ కాదు, ఒక త్రీ ఫోర్ డేస్కి సరిపోయే చట్నీ అయితే నేను చేశాను అక్కడ. ఇంకా పాప వీడియో తీస్తుంది చూడండి. నేనైతే చాలా అసలు సన్నంగా అయిపోయానండి. అంటే మీకు ఇప్పుడు వీడియోలో నేను కనిపిస్తున్నాను కదా, నేను ఒకప్పుడు ఇలా కాదండి, నాకు హెవీ పర్సనాలిటీ ఉండే. నాకు ఇద్దరు పిల్లలు పుట్టినప్పటి నుండి అయితే నేను చాలా సన్నంగా అయిపోయాను. అంటే ఫస్ట్ డెలివరీ వరకు నేను లావుగానే ఉండనండి. అంటే పెళ్లి కానప్పుడు ఇంత సన్నగా ఉండే, ఇంకా పాప పుట్టిన తర్వాతకి అంటే పెద్ద పాప పుట్టిన తర్వాతకి నేను లావయ్యాను. మళ్ళీ చిన్న పాప పుట్టిన తర్వాతకి యథావిధిగా సన్నంగా అయిపోయానండి చాలా. ఇంకా అందరూ నువ్వు సన్నంగా సన్నంగా ఉంటావు అనేసి అని అంటారండి. ఏం చేద్దాం, హెల్త్ అనేది మన చేతిలో కాదు. నేను ఎందుకు చెప్పినంటే ఇందాకలో చట్నీ పడుతుంటే నేను చాలా చిక్కిపోయినట్టు నా ఫేస్లో అసలు లోపలికి పోయినట్టు అనిపించింది, అందుకే చెప్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. అక్కడైతే పాప పాపనైతే మమ్మీ రెడీ చేసిందండి. రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే పంపుతుందండి. పాపను రెడీ చేసి ఇంకా మమ్మీ ఉంటే అన్ని పనులు మమ్మీ చూసుకుంటుందండి. నేనైతే ఏది ఎందులో ఇన్వాల్వ్ గానో ఒక టిఫిన్ చేసి టీ పెట్టియడం వరకే నా బాధ్యత, మిగతాదంతా మమ్మీ చూసుకుంటుందండి. మా మమ్మీ గురించి ఎంత చెప్పినా నేను తక్కువనే అంటానండి. ఎందుకంటే మా మమ్మీ మాకు అలా చేస్తుంది. మేబీ అందరి మమ్మీలు అంతేనేమో, కానీ మా మమ్మీ గురించి నాకే ఎక్కువ క్లారిటీ ఉంటుంది కదండి. అందుకే నేను మా మమ్మీ గురించి మాత్రమే చెప్పుకుంటాను. ఇంకా మమ్మీ పాపను రెడీ చేయడం, స్నానం చేయించడం, తినిపించడము, ఇంకా అన్నీ మమ్మీ చేస్తుందండి. ఇంకా మా మమ్మీ ఉంటే పనులన్నీ మా మమ్మీ చేస్తుంది, నేనైతే ఏం చేయను. ఇంకా మమ్మీ వాళ్ళైతే వెల్ ఇక్కడ వరకు అయితే ఈ వీడియో ఇక్కడికే అయిపోతుంది. మమ్మీ వాళ్ళే ఇంకా లేవండి. దీని తర్వాతకైతే పోలి పాడ్యమి పూజ రోజు అండి. నైట్ నేనైతే మార్నింగ్ చేయలేదు, ఉదయం అయితే చేయలేదు నేను పూజ, సాయంత్రమే చేశాను. ఉదయం ఎందుకు చేయలేదంటే మా హస్బెండ్ నేను పూజకు సంబంధించినవి ఉంటాయి కదా తీసుకురమ్మంటే తను లేట్ వచ్చారండి. సో దానివల్లనైతే తను తీసుకురాలేకపోయారు. ఇంకా నేనైతే చేసుకోలేదు. దాని తర్వాతకైతే ఇది ఈవినింగ్ చేసుకున్నానండి. అంటే ఈవినింగ్ చెయ్యొద్దు అనేసి కొంతమంది అన్నారు. లేదు, నేను యూట్యూబ్లో అయ్యగారులు చెప్పే వీడియోలు కొన్ని చాలా సెర్చ్ చేశాను. కొన్ని అయ్యగారులకి నేను మెసేజ్ కూడా పెట్టాను. వాళ్ళు ఏమన్నారంటే లేదమ్మా మార్నింగ్ వీలు కాని వాళ్ళు ఉదయం చెయ్యొచ్చు అని అయితే చెప్పారు. అందుకనేసి నేను మళ్ళీ ఉదయం అయితే పోలి పాడ్యమి పూజ చేసుకున్నాను. ఉదయం అయితే ఇంకా మా ఆయనతో అన్నీ తెప్పించుకున్నానండి. తెప్పించుకుని నేను పూజ అయితే చేయించుకున్నాను. నాకు కూడా ఒకటి ఏమనిపించిందంటే తిథులు ఇవి అని అని అంటారు కదా, ఆ రోజు పోలమ్మ ఉదయమే పూజ చేసి ఇంకా దేవదూతలు వచ్చి తీసుకెళ్తారు అనేది కథ అయితే ఉన్నది కదా. నేను ఒకటి ఏమనుకున్నానంటే ఏదైనా ఒక నమ్మకం, సంకల్పం అనేది ఒకటి ఉండాలి. అండ్ మన మనసు అనేది ఒకటి మంచిగా ఉండాలి. మన మనసు హ్యాపీనెస్ కోసమైనా ఈ పూజ అంటే ఉదయం చేయాలంటారు కదా, అందుకు చెప్తున్నా. నేను అట్లా అనుకొని నేనైతే మన మనసు ఒకటి అమ్మవారికి దగ్గర అయి మన పూజ ఒకటి కరెక్ట్ ఉండి ఏ టైంలో చేస్తే ఏందని అయితే నాకు అనిపించిందండి. అంటే ఇది తప్పు రైటో నాకైతే తెలియదు, నా మనసుకు అలా అనిపించింది. చేసే మనసు కరెక్ట్ ఉండాలండి, ఏ టైం అయితే ఏందనేసి నేను అనుకున్నాను. ఓకే, టైం కరెక్ట్ అయినా కాకపోయినా నేనైతే అమ్మవారికి పూజ చేస్తున్నాను, నా మనసు ఒకటి కరెక్ట్ ఉండాలి, చేసే విధానం కరెక్ట్ ఉండాలని అయితే నేను అనుకున్నానండి ఆ రోజు. ఇంకా నేనైతే ఇంకా ఈవినింగే పెట్టాను. ఇంకా ఇంకోటండి, నేను అయ్యగారులను కూడా అడిగానండి, ఇద్దరు ముగ్గురిని యూట్యూబ్లో అడిగితే వాళ్ళైతే రిప్లై ఇచ్చారు. ఇంకా కొన్ని యూట్యూబ్ వీడియోస్ ఫాలో అయ్యి ఈవినింగ్ అయితే చేసుకున్నాను. చాలా వరకు అయితే ఉదయమే చేసుకున్నారండి. ఇంకా నేను చేయను అనుకున్నాను, కానీ వీడియోస్ చూసి వాళ్ళు వీళ్ళు చెప్పే అయ్యగారులు చూసి అడిగి తెలుసుకొని అయితే నేను సాయంత్రం అయితే పూజ అయితే చేసుకున్నాను. ఏదేమైనా మన మనసు మన పూజ అనేది ఒకటి కరెక్ట్ ఉండాలండి. ఏ పూజ చేసినా అమ్మవారికే కదా చెందేదైతే. ఇంకా దాని తర్వాతకైతే నెక్స్ట్ డే అండి, ఇంకా శనివారం రోజు అదే అండి చుక్కకూర పప్పు టమాటా అయితే వేసాను. మా ఇంట్లో ఎవ్రీ సాటర్డే అయితే ఈ చుక్కకూర ప సారీ అండి పప్పు టమా అంటే పప్పే పప్పు చారు అండ్ పప్పే ఉంటుందండి. ఇంకా ఆ రోజు కూడా నేను పప్పే చేశాను, వీడియో ఎక్కువ పెట్టలేకపోయాను. ఇంకోటి మా పూజ రూమ్ని అయితే నేను ఈ విధంగా డెకరేట్ రెడీ చేసుకున్నాను. అంటే టైల్స్ వేయించాను, చూడండి ఎలా బాగుంది, టైల్స్ బాగున్నాయి అండి మా పూజ రూమ్కి. ఇది నా కోరిక అండి, కానీ ఏం చేద్దాం, కోరిక నెరవేరలేకపోయింది. అప్పుడు గృహప్రవేశం అప్పుడు హరిబరి రావాల్సి రావడం వల్ల మేమైతే వేయించుకోలేదు. నిజంగా మీరు టైల్స్ అనుకునేరు, లేదండి, నేను మీషోలో అయితే బుక్ చేశానండి. ఇవి వాల్ స్టిక్కర్స్ బాగున్నాయి కదా. ఇంకా నేను సాటర్డే రోజు అయితే వేసుకున్నాను. ఎలా ఉందండి మా పూజ గది, బాగుందా? నాకైతే బాగా నచ్చింది. ఎప్పటి నుండే అండి సేమ్ టైల్స్ లాగానే ఉన్నాయి కదా అండి. ఇంకా నేనైతే ఆ పూజ రూమ్ అలా రెడీ చేసుకొని ఇంకా ఇవైతే కొన్ని దీపాంతలు ఇల్లు కొంచెం చిందరవందరం ఉండే అండి, కొన్ని కొన్ని అయితే సెట్ చేసుకున్నానండి సాటర్డే రోజు. ఎందుకంటే ఇల్లు అంతే చిందరవందరం ఉంటే కూడా బాగుండదు కదా. ఇంకో ఇక్కడ కొన్ని దీపాంతలు అవి ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి యూజ్ వస్తాయి కదా అనేసి నేను అన్నీ అయితే ఒక దాంట్లో అయితే వేసుకున్నాను చూడండి. నెక్స్ట్ ఇయర్కి అసలు మనిషికి బద్ధకం అనేది ఉండద్దండి. బద్ధకం ఉంటే ఏ పని చేయలేం కదా, బద్ధకం లేకుండానైతే చేసుకోవాలి. ఇంకా నేనైతే వాల్ స్టిక్కర్లు వేసి అలాగనైతే రెడీ చేసుకున్నాను మా పూజా గదిని. తర్వాత ఈ పనులు రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.